Hi friends, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ద్రాక్ష పళ్ళతో డిఫరెంట్గా కొత్తగా ఒక మంచి స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ స్వీటు జల్లి జల్లిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్లో ద్రాక్ష పళ్ళు దొరుకుతూ ఉంటాయి కదా, ఇలాంటప్పుడు ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ద్రాక్ష పళ్ళు తీసుకోండి. అరకిలో అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని చక్కగా శుభ్రంగా వలిచేసుకొని నీళ్ళతో నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని, లేదంటే ఉప్పు నీళ్ళలో వేసి ఐదు నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత కడిగేసుకున్నా సరిపోతుంది. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కడిగి పెట్టుకున్న ద్రాక్ష పళ్ళు వేసేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని ఎక్కడనేది పళ్ళు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న జ్యూస్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి ఇలా వడగట్టుకోండి. ఆ పిప్ప అంతా తీసేయాలి. ఇదే విధంగా ద్రాక్ష పళ్ళన్నీ మిక్సీ పట్టేసి జ్యూస్ ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని మెజర్ చేసుకోవాలి. ఇవి మనకి టోటల్ గా మూడు కప్పులు కావాలన్నమాట. మనకు కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అన్ని అదే కప్పుతోనే మిగతా ఇంగ్రీడియంట్స్ ని యూజ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసి విస్కర్ తో గానీ స్పూన్ తో గానీ ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టి కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోనే ఒక కప్పు పంచదార వేసి అదే కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసి కలుపుతూ కరిగించుకోండి. ఫ్లేమ్ నైలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాకం బాగా కరిగేదాకా ఉడికించుకోండి. జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను పాకం ఎలా రావాలా ఏంటి అనేది. ఇలా పాకం మరుగుతున్నప్పుడు కొంచెం పాకాన్ని ఇలా చేతికి తీసుకొని చెక్ చేసుకోండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే కార్న్ఫ్లవర్ అనేది అడుగు భాగం నుంచి పేరుకుపోతుంది. పాకం లేకి ఒకసారి కలుపుతూ పోయండి, ఎందుకంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకునేటప్పుడు కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోండి, ఎందుకంటే మనం గ్రేప్స్ తో చేసుకుంటున్నాం కాబట్టి మంచి కలర్ లో లుక్ లో కనపడాలంటే ఫుడ్ కలర్ వాడండి. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. ఇలా కలుపుతూ ఉంటే జల్లి జల్లిగా వస్తుంది. నాలుగు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ కరిగిచ్చి నెయ్యి వేశాను. మీరు ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత స్వీట్ బాగా వస్తుంది. చూశారు కదండి, కలుపుతూ ఉంటే స్వీట్ తొందరగా దగ్గర పడుతుంది. వేయించిన జీడిపప్పు, ఇలాచి పౌడర్ ఓ స్పూన్ వేసి ఒకసారి కలిపి హల్వా అంతా ఇలా వచ్చిన తర్వాత మరొకసారి కలిపి దీన్ని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గిన్నెకి నెయ్యి రాసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా హల్వా మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇలా స్పూన్ తీసుకొని నీట్గా చక్కగా లెవెల్ చేసుకోండి. స్పూన్తో ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవడమే. డిమోల్డ్ చేసుకోవడానికి కూడా పెద్ద కష్టం ఉండదు. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టి రివర్స్లో తిప్పారంటే ఈజీగా కిందికి పడిపోతుంది. చూసారండి స్వీట్ ఎలా వచ్చిందో, జల్లి జల్లిగా. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు కట్ చేస్తుంటే తెలుస్తుంది హల్వా ఎంత బాగా వచ్చిందో. చూశారు కదండి, మీరు కూడా గ్రేప్స్తో ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఆహా, జల్లి జల్లిగా ఎంత బాగా వచ్చిందండి స్వీటు. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. గ్రేప్స్తో హల్వా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.